Morning childrens. Good morning, sir. ఈరోజు నో బ్యాడ్ డే కాబట్టి ఒక మంచి పుస్తకానికి సంబంధించిన భాండాగారం గురించి ఒక మంచి బాలగేయం నా మిత్రుడు మద్దిరాల శ్రీనివాసరావు గారు రాశారు. ఆయన నిన్న మనకి కొన్ని పుస్తకాలు పంపించిన దాంట్లో ఈ బాలగేయ సంపుటి ఉంది, సుమ పరిమళం. ఈ సుమ పరిమళాన్ని, దీంట్లో ఉన్న బాలగేయాన్ని రాసింది మద్దిరాల శ్రీనివాసరావు గారు. అతను కూడా టీచరే కాబట్టి అతను రాసిన బాలగేయాల నుంచి ఒక బాలగేయాన్ని నేను ఎంచుకున్నాను. గ్రంథాలయం ప్రతి విద్యార్థికి అవసరమైన స్థావరం అది. ప్రతి నిరుద్యోగికి అవసరమైన స్థావరం గ్రంథాలయం. మరి ఆ గ్రంథాలయంలో మనకి ఎలాంటి ఉంటాయో, ఆ గ్రంథాలయంలో మనకు ఉపయోగాలు ఏంటో ఈ పాటలో చాలా చక్కగా వర్ణించారు. కాబట్టి ఈ పాట నేను చక్కగా పాడి వినిపిస్తాను. మీరందరూ చక్కగా ఎంజాయ్ చేయాలి. ఈ పాటను కూడా మీరు నేర్చుకోవాలి. నేర్చుకుంటారా? ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా, పుస్తక విజ్ఞానంతో మస్తిష్కపు జ్ఞానాన్ని విస్తరింపచేయగలుగు బృందావనం. ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా. పిన్నలకు పెద్దలకు పెంచునులే వివేకం, కవులకు కవయిత్రులకు నింపగలుగు కలం బలం. పిన్నులకు పెద్దలకు పెంచునులే వివేకం, కవులకు కవయిత్రులకు నింపగలుగు కలం బలం. పండితులు కోరినట్టి పాండిత్యం పెంచేటి విస్తృత సాహిత్యమున్న పుస్తక భాండాగారం. ఆలయంబురా గ్రంథాలయంబురా, ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా. పుస్తక విజ్ఞానంతో మస్తిష్కపు జ్ఞానాన్ని విస్తరింపచేయగలుగు బృందావనం. ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా. మౌన పఠన సామర్థ్యం మనలో పెంచేటి వనం, విస్తృత పఠనంబు పెంచి విజ్ఞత పెంచును సతం. మౌన పఠన సామర్థ్యం మనలో పెంచేటి వనం, విస్తృత పఠనంబు పెంచి విజ్ఞత పెంచును సతం. ఉద్యోగపు బాటలో ఉద్యమించు యువతరాన్ని, ఉద్యోగపు బాటలో ఉద్యమించు యువతరాన్ని విజేతలుగా నిలుపగలుగు వేదిక ఆలయం ఆలయం రా దేవాలయంబురా, ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా. పుస్తక విజ్ఞానంతో మస్తిష్కపు జ్ఞానాన్ని విస్తరింపచేయగలుగు బృందావనంబురా. ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా. చదువంటే శ్రద్ధ లేక చెడు బుద్ధులు కలిగి ఉన్న చెంత చేర చెలిమి చేయు ఆనంద సాగరం. చదువంటే శ్రద్ధ లేక చెడు బుద్ధులు కలిగి ఉన్న చెంత చేర చెలిమి చేయు ఆనంద సాగరం. పఠనపు ఆసక్తి పెంచు పటిమయున్న పూవనం, పఠనపు ఆసక్తి పెంచు పటిమయున్న పూవనం, మంచివారి త్రోడ స్నేహమందించే ఘన నిలయం. ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా. పుస్తక విజ్ఞానంతో మస్తిష్కపు జ్ఞానాన్ని, పుస్తక విజ్ఞానంతో మస్తిష్కపు జ్ఞానాన్ని విస్తరింపచేయగలుగు బృందావనం. ఆలయంబురా దేవాలయంబురా, ఆలయంబురా గ్రంథాలయంబురా. ఇది పిల్లలు, ఒక గ్రంథాలయం వల్ల ఎంత ఉపయోగాలు ఉన్నాయో చూడండి. కవులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, రకరకాల ఏజ్ బారైన ముసలోళ్ళకు కావచ్చు, వాళ్ళందరికీ కాలక్షేపం జరిగేది గ్రంథాలయంలో. గ్రంథాలయం అనేది ఒక దేవాలయం లాంటిది. ప్రతి ఒక్క పౌరుడి యొక్క జీవితానికి అదొక పునాది రాయి లాంటిది అనమాట. అందుకని గ్రంథాలయాన్ని నిరంతరం వెళ్తూ ఉండాలని చెప్తుంటాను నేను ఎవరైనా సరే. ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి గ్రంథాలయాన్ని విజిట్ చేయటం వల్ల, అంటే గ్రంథాలయాన్ని సందర్శించడం వల్ల చాలా జ్ఞానం మనకు వస్తుంది. అదొక పెద్ద పుస్తక భాండాగారం. ఆ భాండాగారంలో కొన్ని వేల పుస్తకాలు ఉంటాయి. ఆ వేల పుస్తకాల్లో వేల జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని మనం అర్జించగలిగినప్పుడే మనం ఒక విద్యావంతులం, నైతిక విలువలతో కూడిన పౌరులుగా మనం ఎదగగలుగుతాం. మరి ప్రతి ఒక్కరు మన కారంపూడిలో ఉన్న గ్రంథాలయాన్ని సందర్శిస్తారా?
Yes, sir.
Very good. మరి ఇంతటి చక్కని పాట రాసిన మన మిత్రుడు మద్దిరాల శ్రీనివాసరావు మాస్టర్ గారికి ఒక చప్పట్లు వేయండి.